హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరితో ఈ వీడియోలో మరొక డైలీ రొటీన్ బ్లాగ్ అనేది అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో వీడియో అయితే నేను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ బ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫుల్ డే అండి. ఉదయం నుంచి రాత్రి వరకు నేను ఏం ఏ ఏ పనులు చేసుకుంటాను, ఎలా ఉంటుంది నా డైలీ రొటీన్ అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ వచ్చేసి మొన్న శుక్రవారం రోజుదండి వ్లాగ్. ఇంకా ఉదయాన్నే శుక్రవారం కదా, పూజ అయితే గిన చేసేసుకున్నాను అనమాట. అంటే డైలీ నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, సింపుల్గా అలా ఇంట్లో ఉన్న పువ్వులతో ఏదో పూలు పెట్టేసి పటాలకి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి టిఫిన్కి వచ్చేసి గోధుమ పిండి దోశలు వేస్తున్నానండి. అంటే ఇంట్లో టిఫిన్ ఏం చేయాలని ఆలోచిస్తుంటే చపాతీ చేద్దాం అనుకున్నా. కాకపోతే మా వారు మా చిన్నోడు వచ్చేసి గోధుమ పిండి దోశలు అడిగారనమాట. వాళ్ళు కొంచెం బాగా ఇష్టంగానే తింటారు, నేనేం అంత ఇష్టంగా తిననులేండి గోధుమ పిండి దోశ అనేది. సో ఇంకా వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి గోధుమ పిండి కలిపేసేసి దోశ దోశ అయితే వేస్తున్నాను. ఈ దోశలు చాలా సింపుల్ అండి, అసలుకి ఆల్మోస్ట్ అందరికీ వచ్చుంటుంది అనుకుంటున్నాను. సో అందుకని నేను పిండి ప్రిపరేషన్ అవేం చూపించలేదు. గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసేసి మనం దోశ పిండిలాగా కలుపుకోవడమే అనమాట, అంతే. వంట సోడా కూడా నేను ఏమి వేయనండి దోశకి దీనికైతే గిన. ఇక్కడ వచ్చేసి చట్నీ కోసం టమాటా పచ్చడి చేశాను. ఇక్కడ నేను టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి మా వారికి దోశ వేస్తూ ఒక పక్క వాళ్ళు తింటా ఉన్నారు, నేనైతే టీ పెట్టుకుంటున్నాను కొంచెం. ఈ టమాటా పచ్చడి వచ్చేసి చాలా సింపుల్ అండి ఇది చేయడం అనేది. నేను వీడియో షూట్ చేసింటే బాగుండేది, కాకపోతే అనుకోకుండా చేసేసాను కదా. సో మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొకసారి ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానులేండి. ఈ కాంబినేషన్తో గోధుమ పిండి దోశలకి టమాటా పచ్చడి బాగుంటుంది. దోశలు చూసారు ఎంత బాగా వస్తున్నాయో కదా. సో చాలామంది దోశ గోధుమ పిండి దోశ వేయాలంటే భయపడతారు, అంటే పెనానికి అతుక్కుపోతుందని చెప్పేసి. సో అలా ఏమి కాదండి, మనం వంట సోడా వేగిన అక్కర్లేదన్నమాట, పెనంకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళందరికీ దోశ వేయడం అయిపోయిందండి. నేను ఇక్కడ ప్రశాంతంగా టీ తాగుతున్నా. నాకు టీ తాగాలంటే కనీసం అంటే ఒక పది నుంచి పదహైదు నిమిషాలు అయితే టైం తీసుకుంటాను. ఎందుకంటే టీ అనేది నేను కొంచెం రిలాక్స్ అయ్యి బాగా ప్రశాంతంగా తాగాలనుకుంటాను, దాన్ని ఎంజాయ్ చేస్తూ. సో అందుకోసం పని మొత్తం అయిన తర్వాతే నేను టీ తాగేదైతే పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వంట ఏం చేయలేదు, బయటికి వెళ్ళే పని ఉందండి ఈరోజు. కొంచెం నానికి కొద్దిగా బనీన్లు అవి తీసుకొచ్చాము ముందు రోజు నేను మా వారు, వాడికి సెట్ కాలేదనమాట. సో అవి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి వెళ్తా ఉన్నాను. ఇంకా వాడినే తీసుకుపోతున్నాను అనమాట, నానిని తీసుకొని ఇద్దరం వెళ్తున్నాము. సో ఇంకా అలాగే చౌక్లోకి పడి వచ్చాము, ఏమైనా పనులు ఉంటే తీసుకుందామని చెప్పేసి గాంధీ చౌక్లోకి అయితే వచ్చాము. ఇక్కడ అంటు మామిడికాయలు కనిపిస్తున్నాయి. ఇంకా ఈ సీజన్కి లాస్ట్ కదా, సో ఇంకొకసారి తీసుకుందాంలే, మామిడి పండ్లు మామిడికాయలు తీసుకుందాము. ఇవైతే బాగా ఇష్టంగా తింటాము. అంటే అంటు మామిడికాయలు ఇంకా వస్తూ ఉన్నాయిలేండి, ఇప్పుడు వీటికి సీజన్ అని అది ఏం లేదు, పండ్లకైతే సీజన్ ఉంది కదా. సో ఇంకా అంటు మామిడికాయలు తీసుకున్నాను, ఒకటి పది రూపాయలు లెక్క అవ్వ ఇచ్చారనమాట. సో ఇంకా నేను అట్లా ఒక ఐదు కాయలు అయితే తీసుకున్నాను యాభైకి.
పక్కనే బుడ్డలు ఉన్నాయి చూడండి, పచ్చి బుడ్డలు అంటే శనక్కాయలు. ఇంకా అవి తీసుకుందాం అనుకున్నా కానీ అన్నీ ఒకే రోజు ఏం తింటారు చెప్పండి, ఖచ్చితంగా మామిడికాయలు తింటారు, ఇంకా మళ్ళీ శనక్కాయలు ఎందుకని చెప్పేసి అవి తీసుకోలేదు. ఇక్కడ ఈత పండ్లు తీసుకున్నాను, నాకు బాగా ఇష్టం. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా పెట్టినాను కదా, షార్ట్ వీడియో చూసుంటారు. సో ఇంకా ఈత పళ్ళు ఒక రెండు వేయించుకున్నాను, రెండు పావులు. ఇంకా మామిడి పండ్లు తీసుకున్నాను, వందకి రెండు కేజీలు అని చెప్పేసి ఇచ్చారనమాట. సరే అని చెప్పేసి ఒక రెండు కేజీలు వేయించుకున్నాను. బాగున్నాయి, ఒక్కొక్క పండు తినడానికి బాగుంటాయని చెప్పేసి ఇలా మీడియం సైజులో తీసుకున్నాను అనమాట. సో వాటిని కల్లుప్పు వేసేసి నానేస్తున్నాను ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా వంట ఏం చేద్దామంటే మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ పన్నెండున్నర దాటింది. ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళేటప్పుడే రైస్ పెట్టేసి వెళ్ళిన రైస్ కుక్కర్లో. ఇంకా ఏం చేయాలి, ముందు రోజు చేసిన పప్పు ఉందన్నమాట, గోంగూర పప్పు. సరే ఇంకా బెండకాయలు బాగున్నాయని చెప్పేసి బెండకాయ రోటి పచ్చడి చేద్దాము, వీటన్నిటిని ఆయిల్లో వేయించకుండా ఇలా కాల్చి చేద్దామని చెప్పేసి ఇంకా కాలుస్తున్నా. ఆయిల్లో వేయించి చేసే పచ్చడి కంటే కూడా ఇలా అన్నిటిని కాల్చి చేసుకునే రోటి పచ్చడి ఇంకా బాగుంటుందండి టేస్ట్. కొద్దిగా బాగా ఒక ఎల్లిపాయ గడ్డ అదంతా వేసి కొద్దిగా చింతపండు ఉప్పు వేసేసి చేసుకున్నామంటే ఆ రుచి చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. ఎప్పుడు ఆయిల్లోనే వేయించుకుని కాకుండా ఇలా కూడా ఒకసారి కాల్చి మొత్తం అన్నీ కూడా. ఇది మనకి ఇప్పుడు బొగ్గులు లేవు కాబట్టి నిప్పులు అనేది లేక నేను ఇలా కాలుస్తున్నా. నిప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా నిప్పుల మీదనే బొగ్గుల మీదనే కాల్చి చేసుకుంటే కనుక అది ఇంకా బాగుంటుందన్నమాట. సో అది అసలు బయటికి వెళ్ళి వచ్చేసరికి మాకైతే కనుక ప్రాణం అయితే బేజారైపోయిందండి. ముఖ్యంగా నాకు ఎండలకి బయటకు వెళ్ళినానంటే కనుక నేను అసలుకి పనికిరాను, నిజం చెప్తున్నా. నా నాకు ఎందుకంటే కొంచెం హెడేక్ ఉంది, మైగ్రేన్ అనమాట. సో దానివల్ల కొంచెం చాలా ఇబ్బంది పడతాను నేను బయటికి వెళ్ళి వస్తే. కానీ తప్పదు, వెళ్ళే ముందే వంట చేసుకొని వెళ్ళుంటే బాగుండేది. కాకపోతే త్వరగా వస్తామనుకున్నాను కానీ ఇంకా షాపింగ్లో చే పడి చౌక్లోకి వెళ్ళి అన్నీ చూసుకొని పనులు అవి తీసుకొని నిదానంగా వచ్చేసరికి కొంచెం ట్రాఫిక్లో కూడా ఇరుక్కుపోయాము, బండి స్టార్ట్ కాక. సో ఇంకా ఆల్మోస్ట్ పన్నెండున్నర దాటిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత తప్పదు కదా, రైస్ కుక్కర్ అయితే ఆన్ చేసేసి పచ్చడి అయితే ఇలా చేస్తున్నాను. ఇంకా కొద్దిగా పప్పు కూడా ఉంది కాబట్టి సరిపోయిందిలేండి. కానీ పచ్చడితోనే తిన్నారు మా ఇంట్లో వాళ్ళైతే గిన. అసలుకి పప్పు అయితే ఇంకా అలాగే ఉండిపోయింది అనమాట, అసలు ఎవరు తినలేదు అది. ఇంక ఇక్కడ వచ్చేసి వర్షాలు అయితే బాగానే ఉన్నాయండి, ఎండలు కూడా అట్లనే ఉన్నాయి మా పక్క. మాకు నంద్యాలలో వర్షాలు పడుతున్నాయి, ఎండలు ఉన్నాయి. కాకపోతే వర్షం పడినప్పుడు ఏమో కానీ ఇంకా పడని రోజు అయితే మాత్రం ఉక్క మామూలుగా లేదనమాట. బాగా ఉక్కబోస్తూ ఉంది, చెమటలు అవి కొంచెం ఇబ్బందిగానే ఉందనేసి చెప్పాలి. వర్షాలు అనేది ఇంకా కొంచెం బాగా పడితే ఒక వారం వరకైనా వదలకుండా పడితే కానీ ఇడ్చకుండా పెద్ద ఎత్తున పడితే కానీ కొంచెం భూమి అనేది చల్లబడదని నా ఫీలింగు.
సో మీ పక్క వర్షాలు ఎలా ఉన్నాయి? మాకు పక్క నంద్యాల అయితే కనుక పర్లేదని చెప్పొచ్చు అంతంత మాత్రంగా. ఇంకా మధ్యాహ్నం అన్నం అది తినిన తర్వాత ఇంకా సామాన్లు అన్నీ మొత్తం సింక్లో వేసేసాను. సాయంకాలం మళ్ళీ త్వరగా కొంచెం వంట అనేది చేసుకోవాలి. ఎందుకంటే రాత్రికి నాని మా ఆయన ఇద్దరు కలిసి, ఇద్దరు వాళ్ళ డాడీ వాడు కొంచెం విజయవాడ వెళ్తున్నారనమాట. ఎందుకంటే బాబుకి కౌన్సిలింగ్ ఉందన్నమాట. అంటే పాలిటెక్నిక్ రాయించాం కదా, ఇంకా దానికి సంబంధించి కొంచెం స్పోర్ట్స్ కోటాలో వాడికి సీట్ కోసం అయితే కనుక ఇంటర్ ఇంటర్వ్యూ కాదు కౌన్సిలింగ్ అనేది అక్కడ జరుగుతుందంట స్పోర్ట్స్కి సంబంధించి. సో అందుకోసం అనేసి నైట్ వెళ్తున్నారు. ఇంకా అందుకోసం మళ్ళీ నైట్ కొంచెం త్వరగా రొట్టె అది చేద్దామని చెప్పేసి ఇంట్లో పని అయితే కనుక టక్టకా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏమైనా కానీ ఇంట్లో ఆడవాళ్ళ డైలీ రొటీన్ అంటే ఇంతే కదండి. తిన్నామా, ఊడ్చినామా, కడిగినామా, ఉతికినామా, మళ్ళీ వంట చేసినామా, ఇదే నడుస్తూ ఉంటుంది అనమాట. చక్రం అలా తిరుగుతూ ఉంటుందిలేండి మన లైఫ్లో. డైలీ రొటీన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అది. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలాంటి దాని నుంచి కూడా కొద్దిగా రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది, ఒక్కరోజన్నా వంటింటికి రెస్ట్ ఇద్దాము అనేసి అనిపిస్తుంది అనమాట. మూడు పూట్ల ఏం చేస్తామండి వంటలు, ఏదో ఒకటి. ఒక్కొక్కసారి నాకు ఏమీ అర్థం కాదు అసలు ఏం టిఫిన్ చేయాలా ఏమనేసి. మనం అంటే దాని గురించి కూడా మనం ఓ రేంజ్లో ఆలోచన చేస్తే కానీ మనకు ఒక థాట్ అనేది రాదనమాట. కానీ ముందు రోజే ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి చేస్తాం కానీ ఒక్కొక్కసారి మూడ్ లేనప్పుడు అనిపించదు, ఏం చేస్తాం ఏదో ఒకటి దాంతో గడ చే వెళ్ళిపోతుందిలే రోజు అనేది అనేసి అనిపిస్తుంది. సో అలా ఉంటుంది. ఆల్మోస్ట్ అందరు ఆడవాళ్ళ పని ఇంతే కదా. ఇక్కడ అంట్లు మొత్తం తోమేశాను. చూడండి ఎన్ని అంట్లు పడ్డాయో, మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా జొన్న రొట్టె చేసుకోవడానికి పిండి అయితే ఇంకా కలిపి పెట్టేసుకొని కోడిగుడ్ల కర్రీ అయితే చేస్తున్నానులేండి. సో వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి? నేను ఈ వ్లాగ్ కొద్దిగా లేట్ అయ్యింది, అంటే దాదాపు ఒక వారం అయిందనమాట. ఇది వారం ముందు వ్లాగ్ అనమాట, ఇప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే కొంచెం వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. దీని మధ్యలో నేను తర్వాత మళ్ళీ మా ఆయన పిల్లోడు విజయవాడ వెళ్ళి రావడం జరిగింది. తర్వాత మళ్ళీ పిల్లలు నేను ఊరికి వెళ్ళడము రావడము, ఈ వెళ్ళొచ్చే ప్రాసెస్లో కూడా నేను వాయిస్ ఓవర్ అనేది కొద్దిగా ఇవ్వలేకపోయాను. నాకు కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు కుదరడం లేదండి నిజంగా. అసలుకి ఎప్పటికప్పుడు ఏ రోజు వ్లాగ్ ఆ రోజు అప్లోడ్ చేద్దాం అనుకుంటాను, షూట్ చేసుకుంటాను. కానీ వాయిస్ ఇచ్చి వీడియో అనేది అప్లోడ్ చేయడానికి టైం సెట్ కావట్లే నాకు. ముఖ్యంగా ఇంట్లో ఎవరైనా ఉంటే నేను అస్సలు వాయిస్ ఓవర్ ఇచ్చుకోలేకపోతున్నా. సో అదొకటి, అంటే కొంచెం సిగ్గుగా ఫీల్ అవుతున్నా, నాకు ఇంకా ఆ ఫీలింగ్ అనేది పోవడం లేదనమాట. కొంచెం ఏమన్నా మనం యూట్యూబ్లో క్లిక్ అయితే మనం ఒక స్టేజ్ ఎక్కినాము అనిపించినప్పుడు ఏమన్నా కొద్దిగా ధైర్యం చేస్తానేమో ఎవరి ముందరైనా మాట్లాడడానికి. సో చూడాలి ఫ్యూచర్లో <laughs> ఎలా ఉంటుంది మన యూట్యూబ్ పర్ఫార్మెన్స్ అనేది.
కానీ దీన్ని ఖచ్చితంగా సక్సెస్ అయ్యే వరకు వదిలిపెట్టనులేండి. నిదానంగా అయినా ఖచ్చితంగా సక్సెస్ అనేది చూడాలనే ఒక థాట్తోనే నేను ఇందులోకి రావడం అనేది ఒక స్టెప్ అనేది తీసుకున్నాను. సో ఖచ్చితంగా సక్సెస్ కావాలని హోప్తోనే ఉన్నాను. సో దానికి మీరందరూ కూడా కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. మనం వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ని అయితే ఇంకా క్రాస్ అయ్యాము. కాకపోతే వాచ్ టైం అనేది అసలు మనకి ఇంకా అస్సలు కాలేదు, సగం కూడా కాలేదు. సో ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వాచ్ టైం కూడా ఫుల్ అయితే కానీ మనం ఇంకొక స్టెప్ తీసుకొని లేదనమాట. సో గుడ్ల కర్రీ అయితే కనుక అయిపోయిందండి. నేను గుడ్లు ఇలా పగలగొట్టేసి మసాలాకి వేసి చేస్తాను, చాలా సింపుల్గా చేసేస్తాను. మీరు ప్రాసెస్ మొత్తం కూడా చూసుంటారు. ఇక్కడ ఏమంటే మా వారికి ఇలా చేస్తేనే ఇష్టం, నచ్చుతుందన్నమాట. ఇది వచ్చేసి చెట్టినాడు స్టైల్లో అని అంటారంట గుడ్డు కర్రీ అనేది ఇలా చేయడము. సో మా వారికి ఇష్టమని నేను ఇలా నేర్చుకున్నాను, లేకపోతే నేను పెళ్ళి కాకముందు ఇలా ఎప్పుడు చేయలేదు. గుడ్లు ఉడకబెట్టేసే చేసేదాన్ని అనమాట గుడ్డు పులుసు అనేది. సో ఆయన కోసం అనేసి ఇలా ఒకసారి చేస్తూ ఉంటా, అట్లా చేస్తూ ఉంటా, ఎప్పుడూ ఒకేలా కాకోకుండా కొత్తగా ట్రై చేయడం అనేది చేస్తూ ఉంటానులేండి. అంటే ఇంట్లో వాళ్ళకి నచ్చినట్లు చేసి పెట్టడమే కదా మనకు కావాల్సింది, వాళ్ళు ఇష్టంగా తినడం అనేది. సో అది చెప్తున్నా. ఇక్కడ రొట్టె అయితే చేస్తూ ఉన్నానండి. ఒక మూడు రొట్టెలు అయితే చేద్దామని పిండి తడిపేశాను, కాకపోతే అవి నాలుగు అయ్యాయి. రొట్టె అనేది మా ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది డైలీ. మేబీ ఎప్పుడో ఒకసారి చేయను కానీ ఒక రోజు ఏదైనా ఉంటే గిన, లేదంటే నైట్ టైం ఎక్కువ టిఫిన్స్తోనే ఇదవుతుంది. ఉప్మా కానివ్వండి, దోశ పిండి ఉంటే దోశ, అలాగా చపాతీ ఉంటే చపాతీ అట్లా. సో ఇంకా అవి ఏవి లేనప్పుడే ఇలా జొన్న రొట్టె అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట. రొట్టె చేయడం అనేది నాకు ఫస్ట్ అయితే రాదు, సో నేర్చుకున్నాను. ఒకటైతే కరెక్ట్ అండి, ఫస్ట్ మనము ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు చేయండి అన్నప్పుడు మా అమ్మ అదే చెప్తా ఉండింది, జొన్న రొట్టె చేసేటప్పుడు తిరిగే అమ్మ కాల్చుదాము, ఇట్లా కాల్చమ్మ అని చెప్పేసి తేమ పట్టించు, నీళ్ళు పెట్టని చెప్పి చెప్తా ఉండే. నాకు ఫ్యూచర్లో జొన్న రొట్టె చేసే అవకాశం రాదు అని చెప్పేసి నేను అన్నాను. కాకపోతే నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఖచ్చితంగా నేర్చుకున్నాను. ఇప్పుడు నేను చాలా బాగా రొట్టె చేస్తున్నా, మా అమ్మనే ఆశ్చర్యపోతుంది, ఇంత బాగా చేస్తున్నావా రొట్టె అనేసి. సో అట్లా ఉంటుంది. అంటే కాలం అన్నీ నేర్పిస్తుంది ఎవరికైనా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. కాలం అనేది జీవితంలో ప్రతి ఒక్కటి అన్నీ నేర్పిస్తుంది కాలం అది. ఇంక ఇక్కడ వచ్చేసి రొట్టెలు అయితే ఇంకా అయిపోయాయి. తినేసి బాబు వాళ్ళ డాడీ ఇద్దరు అయితే ఇంకా మా ఆయన వెళ్ళిపోయారనమాట రైల్వే స్టేషన్కి. ట్రైన్ అయితే ఇంకా నైన్ తొమ్మిదికి ఏమో ఉంది, తొమ్మిది బావుకు. సో ఇంకా వాళ్ళు బయలుదేరిపోతారు. ఇంకా నేను చిన్నోడు మాత్రమే ఉంటామన్నమాట. సో దానికి సంబంధించి మొత్తం అన్నీ కూడా బాబు అన్నీ సర్దుకుంటున్నాడు. సర్టిఫికేట్స్ కానివ్వండి, మార్క్ లిస్ట్ ఇవన్నీ టీసీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చూసుకుంటున్నారనమాట.
కొంచెం ఊర్లు తిరిగి వాతావరణం మారేసరికి కొంచెం ముక్కులు బ్లాక్ అవ్వడం, జలుబు చేయడం అలా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇది సీజన్ అన్నమాట, మనకు జలుబు చేయడము, దగ్గు, పర్షం, చలి జ్వరాలు ఇలాంటివి. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వేడి నీళ్ళు తీసుకుంటూ దానికి సంబంధించినవి ఏమైనా వంటింటి చిట్కాలాగా చూసుకుంటూ మిరియాల పాలు, పసుపు పాలు ఇలాంటివి తీసుకుంటూ ఉండాలన్నమాట. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో స్టార్ట్ అయిపోయాయి అనుకుంటా జలుబు, దగ్గులు ఇవి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళని పంపించేసిన తర్వాత ఇంకా వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇదండి వ్లాగ్ అయితే గనక. తర్వాత వాళ్ళు ఎప్పుడు వస్తారంటే శనివారం ఏమో ఇంటర్వ్యూ చూసుకొని మళ్ళీ ఆదివారం కంతా వచ్చేస్తారనమాట పొద్దునకి. ఒక్కరోజే పని. సో అది కూడా సక్సెస్ చేసుకొని వచ్చారు. సో అవి వచ్చింది కూడా ఈ వీడియోలోనే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి లాస్ట్లోన. సో మొత్తానికి సక్సెస్ చేసుకొని లోకల్గానే సీట్ అనేది నంద్యాలలోనే మనకు వచ్చేసిందనమాట నానికి. సో అది సో ఇదండి బ్లాగ్ అయితే గనక ఫుల్ డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుందామని ఇలా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే కనుక షూట్ చేయడం అనేది జరిగింది. సో డైలీ రొటీన్ అనేది కావాలంటే కనుక ఖచ్చితంగా నేను ఇలా బ్లాగ్స్ అనేది డైలీ రొటీన్ అనేది వీడియో షూట్ చేయడానికి ట్రై చేసుకుంటాను. సో అప్లోడ్ చేయడానికి ఖచ్చితంగా ముందు ముందు డైలీ వ్లాగ్స్ కూడా పెట్టడానికి చూస్తాను, అప్పుడప్పుడు కాకుండా. సో దానికి మీ అందరి సపోర్ట్ కూడా ఉంటుందని ఆశిస్తున్నాను. సో ఇదే అండి పిల్లోడి సర్టిఫికేట్ అయితే మనకు స్పోర్ట్స్ సంబంధించి పాలిటెక్నిక్లో సీట్ కన్ఫర్మ్ అయింది కదా. సో అది వ్లాగ్ నచ్చితే గిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మంచిగా కామెంట్.